హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉందండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇవాళ నేనైతే మండే మార్నింగ్ లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని క్లిప్సే మీకు చాలా ఇష్టంగా యూస్ఫుల్ అవుతాయని చెప్పేసి తీసైతే పెడుతున్నాను. ఈ టైంలో ఈ సీజన్లో రేగుపళ్ళు ఎక్కడవి అని అయితే మీకు డౌట్ రావచ్చండి. అదేంటో మరి మా గొంతులో ఒక చెట్టు అయితే ఉంది. ఇయర్లీ ట్వైస్ అయితే కాసిద్ది. సంక్రాంతి ఒక టైంలో, ఈ టైంలో ఒకసారి అయితే బాగా పండ్లు అయితే వస్తున్నాయి. మార్నింగ్ మార్నింగ్ గొడవ చేస్తుంటే అక్కడికైతే తీసుకెళ్ళి ఫస్ట్ కాయలు అయితే కోసిచ్చుకొని వచ్చాను, అల్లరి తగ్గిద్ది అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఇంకా వేడి నీళ్ళ కోసం అయితే పొయ్యి మంట వేసుకుంటున్నాను అండి. మా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే కిరోషన్ రేషన్, ఇప్పుడు మనకి రేషన్ ఎలా వస్తున్నాయో అలా ఇంటింటికి వచ్చి అయితే పోసేసి వెళ్ళేవాళ్ళు కదా. పొయ్యి మంట వేసుకోవడం చాలా సింపుల్గా ఈజీగా ఉండేది. కానీ ఇప్పుడు పొయ్యి మంట వేయాలి అంటే అదొక పెద్ద టాస్కే అవుతుంది. కట్టెలు పొయ్యి ఎన్ని కాగితాలు పెట్టినా ఏది పెట్టినా మండుకోవడానికి అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ హీటర్లో అవన్నీ అవాయిడ్ చేసేసుకొని కట్టె పుల్లలు పోయిందా వాటర్ పోసుకుని హెల్త్కి మంచిది కదా. సో లెగవగానే అయితే ముందు ఈ పని అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే పాపకి టిఫిన్ కోసం అయితే దోశలు పోద్దామని చెప్పి పొయ్యి దగ్గరికి వచ్చాను. అంతే, నాకంటే ముందే ఆమె పొయ్యాలి అని చెప్పి గొడవ చేస్తూ లోహితకి దోశలు అయితే పోసేసుకుంది. అండ్ స్కూల్కి అయితే పంపిస్తున్నానండి పాపని. సో అందుకే కొంచెం హడావుడి, లేకపోతే కొంచెం నెమ్మదిగానే పని అయితే చేసుకుంటాము.
లోహితకి దోశ ఫస్ట్
ఇంట్లో పెట్టేటప్పుడు అస్సలు తినేది కాదు, ఊసేస్తూ ఉండేది. ఇలా కాదులే అని చెప్పేసి మెల్లగా దోశలు పోస్తూ తనకు చూపిస్తూ తినిపించడం అయితే స్టార్ట్ చేశాను. తను పోస్తూ కూడా కొంచెం తనకైతే ఇంట్రెస్ట్ అనిపించినట్లుంది, తినడం అయితే స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు దోశలు తినడంలో మాత్రం బాగా ఇష్టంగా తింటుంది. కొన్ని కొన్ని వాళ్ళని జాగ్రత్త పరుస్తూ పనులు చేపించడంలో తప్పు అయితే లేదు, వాళ్ళ ఇష్టాన్ని మనం కాదనకుండా వాళ్ళు ఇష్టంగా కూడా అయితే తింటారు అని చెప్పేసి కొన్ని కొన్ని ఫుడ్స్ వల్ల ఇలా పాపకు పెడుతూ ఉండడం వల్ల అయితే నాకు బాగా అర్థమైందండి. ఈ మూడు చిట్టి చిట్టి దోశలు అనుకుంటా 3-4 అయితే పోసుకుంది. తన వరకు పోసుకొని తనే అయితే ప్లేట్లో వేసేసుకొని తినాలి అని చెప్పేసి పోసింది. తన ఆనందం చూసారా, పోస్తూ పోస్తూ అసలు ఆ క్లాప్స్, ఆ దోశలు వచ్చాయని అంత అడావుడి అడావుడి ఆయిల్ కూడా అయితే వేస్తూ ఉందండి. పిల్లల స్కూల్కి వెళ్ళడం ఏమో కానీ వాళ్ళకంటే ముందు పేరెంట్స్గా మనం ముందు రెడీ అవ్వాల్సి వస్తుంది. బస్కి వెళ్ళేదైతే ఏ బాధ లేదు, అంగన్వాడీకి వెళ్తుంది కదా. సో కొంచెం అలవాటు పడే వరకు అయితే నేను ఉండాల్సి వస్తుంది. సో తనతో పాటు నేను బ్రష్ చేసి తనతో పాటు నేను టిఫిన్ తిని త్వర త్వరగా వెళ్ళాల్సి అయితే వస్తుంది. సో కొంచెం క్విక్గానే అయితే మార్నింగ్ లేస్తున్నాను. దీనికైతే ఇంకా దోశలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేయలేదండి ఇవాళ. ఇంట్లోనే కరివేపాకు పొడి ఉంటే దాంట్లో కాస్త నెయ్యి అయితే వేసేసి పాపకైతే పెట్టేశాను. నేను కూడా అదే తిన్నాను. ఇంకా పాపకి టిఫిన్ పెట్టడం ఆలస్యం, నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. తనకంటే ముందు నేను ఫ్రెష్ అయిపోయి తర్వాత లోహితానైతే తయారు చేస్తాను. లేదా లోహితాని ముందు కొంచెం రెడీ చేసేసి నేను రెడీ అవ్వాలి అంటే నాకు అస్సలు టైం ఇవ్వదండి.
తను ఇంకా రెడీ అయింది అంటే కాళ్ళకు చక్రాలు కట్టుకున్నట్టే ఇంక వెళ్దాం వెళ్దాం అని గొడవ చేస్తూ ఉంటుంది. సో అందుకని పాపనైతే ముందు రెడీ చేయను. నేను రెడీ అయిపోయిన తర్వాత పాపనైతే రెడీ చేసి తీసుకెళ్తాను. ఇక్కడ నాకు కొంచెం ఈ జుట్టుతోనే టైం అయితే ఎక్కువ పట్టిద్ది. మీకు ఏ టిప్స్ వీడియోస్ కూడా అయితే మన ఛానల్లో అయితే చాలా అయితే అప్లోడ్ చేశానండి వీడియోస్. ఎవరికన్నా కావాలి అంటే వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేయండి. హెయిర్ ఫాల్ అవ్వకుండా డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేసేసాను. ఒక్కసారి అయితే ప్లీజ్ చెక్ చేయండి. ఇంక ఇద్దరం అయితే రెడీ అయిపోయాము, లోహిత అని నేను. లోహితాకైతే ఇంకా స్నాక్స్కి వాటర్ బాటిల్ అండ్ స్లేట్ అయితే ఇచ్చేసాను బ్యాగ్లో పెట్టేసుకోమని. వాళ్ళ థింగ్స్ వాళ్ళు పెట్టుకొని స్కూల్కి తీసుకెళ్లారు అంటే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఏమేం పెట్టుకున్నారు అని చెప్పేసి వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది అండ్ పెట్టుకొని కూడా అయితే తీసుకొచ్చుకుంటారు కదా. సో నేను కొంచెం అలా అయితే అలవాటు చేయడం అయితే స్టార్ట్ చేశానండి. అదేంటో మరి పిల్లలు వాళ్ళు తీసపోయిన స్నాక్స్ తినేదానికంటే పిల్లల పక్క వాళ్ళు ఎవరైనా తెచ్చుకున్నారా వాళ్ళు తినేది మనకి ఇస్తే బాగుండు అని చెప్పి చూస్తూనే ఉంటారు. వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు ఎక్కడే పెట్టుకుంటారులే కానీ వాళ్ళ స్నాక్స్ అయితే వాళ్ళకి నచ్చవు. పక్కన పిల్లల కాడ తీసుకుందాం అన్నట్టే ఉంటారు. పిల్లలకి ఏం తెలియదు కాబట్టి. మేము స్కూల్కి వెళ్ళే టైంలో మా చిన్నప్పుడు ఒక్క రూపాయి ఇప్పించుకొని అయితే స్కూల్కి వెళ్ళాము. ఆ ఒక్క రూపాయి సరిపోకపోతే మహా అయితే ఒక అర్ధ రూపాయి ఎక్కువ అడిగి ఇప్పించుకునే వాళ్ళము అంతే. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే వాళ్ళు ఎత్తున అన్ని డబ్బులు అయితే అవసరం అవుతున్నాయి. వాళ్ళ స్కూల్ ఫీజు అయితే ఏమి, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళడానికి స్నాక్స్ అయితే ఏమి, టిఫిన్స్ అయితే ఏమి, వాళ్ళ షాప్స్లో కొనడానికి అయితే ఏమి, ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయో కదా. అయితే ఇక్కడ నుంచి బయలుదేరింది అంటే మధ్యలో ఒక షాప్ ఉంటుంది. ఆ షాప్ దగ్గర కొనకుండా అయితే అస్సలు వెళ్ళదు. మా అక్కయ్య వాళ్ళ షాప్ అని చెప్పాను కదా. మళ్ళీ అక్కడ స్కూల్కి వెళ్ళాక స్కూల్లో కూడా కొనాలి అంటది. తినేది తక్కువ, అన్ని వేస్ట్ చేసేది అయితే ఎక్కువ అండి. కానీ అంత వేస్ట్ ఫుడ్ తినకపోవడమే మంచిది అనిపించిద్ది. కాకపోతే ఇప్పుడిప్పుడే కదా స్కూల్కి వెళ్తుంది, తనకి ఇష్టమైనవి ఇస్తే తన ఇష్టంగా వెళ్తుంది కదా, గారాబం చేయకుండా ఏడవకుండా ఉంటుంది అనేసి నేనైతే కొంచెం తన పద్ధతిలో అయితే తన అడుగుజాడల్లో అయితే నడుస్తున్నాను. స్లేట్ పెన్సిల్ అయితే ఇచ్చాను, అదొక్కటి లేదంటే కానీ రాస్తుందా రాయట్లేదా అని చెప్పేసి గచ్చు పైన అయితే గీసి చూస్తుందండి. మామూలు తెలియకల్ల బిడ్డ కాదు. ఇలా స్కూల్లో చూసింది, పిల్ల పిల్ల ఇట్లా రాయట్లేదు అని చెప్తే ఆయమ్మ కింద రాసి చూపిస్తే చూసి నేర్చుకుంది. ఇంకా రెడీ అయితే అయిపోయింది. నేను రాను నువ్వు వెళ్ళు లోహిత అని చెప్పి చెప్తున్నా ఇక్కడ. నేను నువ్వు రాకపోతే నేను వెళ్ళను అని చెప్పేసి కింద పడి ఏడవడానికి అయితే ట్రై చేస్తుంది. లేదులే అమ్మ నేను వస్తాను పద అని చెప్పేసి ఇంకా ఇద్దరమైతే బయలుదేరిపోయాము. వెళ్ళను అని ఏడుపు అయితే రాదు, వెళ్తుంది. కాకపోతే తనకు తోడు నేనైతే ఉండాలి, అదొకటే డిసడ్వాంటేజ్, మిగతాదంతా పర్వాలేదు. అక్కడికి వెళ్ళిన కొద్దీ బాగానే ఆడుకుంటుంది. చాలా టాయ్స్ కూడా ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి అయితే వాళ్ళకి చాలా అంటే చాలా టాయ్స్ ఉన్నాయి. ఆయమ్మ కూడా పిల్లల్ని అయితే చాలా బాగా చూసిద్ది అండి. ఒక వెళ్ళిన ఒక అరగంట ఏం తీసుకెళ్ళిందో అవి వాటికేసి స్నాక్స్ కొన్ని తిని కొంచెం అటు ఇటు తిరిగి ఆడుకోవడానికి మ్యాక్సిమం టైం అయితే ఇచ్చిద్ది.
నెక్స్ట్ కూర్చొని ఏదన్నా బొమ్మలు చెప్పడం కానీ, కలర్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఏదన్నా చిన్న చిన్నవి చెప్తూ ఉంటే నేర్చుకుంటుంది. కొన్ని కొన్ని తనకు తెలిసినవి అయితే చెప్పేసిద్ది. కలర్స్ కూడా కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే ఐడెంటిఫై అయితే చేస్తుంది అండి. అండ్ ఫ్లవర్స్ కూడా కొన్ని తెలుస్తున్నాయి. ఫ్రూట్స్ మ్యాక్సిమం తెలిసిపోతున్నాయి, ఎందుకంటే వాళ్ళు తినేటప్పుడు మనం చెప్తూ ఉంటాం కదా, సో అలా అయితే ఐడెంటిఫై చేస్తున్నారు. అండ్ బర్డ్స్ కూడా పర్వాలేదు, కొన్ని కొన్ని తెలుస్తున్నాయి.
మనకి ఇంటర్ అయిపోయి
బీటెక్ జాయిన్ అయ్యే టైంలో ఒక 2 మంత్స్, ఆల్మోస్ట్ 3 మంత్స్ వరకు అయితే టైం ఉంటుంది కదా. కొంచెం మిషన్ నేర్చుకోమని చెప్పి చాలా మంది అయితే చెప్పారు, కానీ నేను నేర్చుకోలేదు. పక్కా బీటెక్ చేసేసి జాబ్ చేద్దాంలే అన్న ఆలోచనతో. కానీ అప్పుడు కొంచెం నేర్చుకొని ఉంటే ఇప్పుడు టైం కాస్త కాకపోతే కాస్తంత అయినా టైం పాస్ అయ్యేది. ఇప్పుడు ఉత్తిగా ఉండాలంటే అస్సలు ఉండలేకపోతున్నాను. కానీ జాబ్ చేయాలి అంటే పాపను వదిలేసి వెళ్ళి జాబ్కి వెళ్ళే పరిస్థితి అయితే కాదు. పక్క పాపకైతే నేను ఉండాలి. పాపని ఇక్కడ వదిలేసి వెళ్ళే సిచ్యువేషన్ అయితే అస్సలు కాదు. అందుకే కొంచెం ఖాళీ దొరికినప్పుడు ఒక నెల కానీ 2 నెలలు కానీ మీకు ఖాళీ దొరికింది అంటే ఏదో ఒక కొంచెం చిన్న పని అయితే చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అది మీ చేతిలో వర్క్ ఉంది అంటే మీకు మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మీకు కొంచెం యూస్ఫుల్ అవుతుంది. నేనైతే చేసిన మిస్టేక్ ఇదే అండి. చేశాను జాబు పాప 8th month కడుపులో ఉన్నంత వరకు. తర్వాత ఇంకా నాకు మా వారు యూఎస్ వెళ్ళడం వల్ల నాకైతే కుదరలేదు. పాపని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితి అయితే కాదని చెప్పాను కదా. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఆ 3 మంత్స్ చాలా వరకు అయితే టైం వేస్ట్ చేస్తాము. కాకపోతే కొంచెం మిషన్ నేర్చుకుంటే బాగుండు అనిపించింది నాకు ఇప్పుడు. ఇంక అందుకే ఇంత టైం వేస్ట్ చేసేది ఎందుకు అని చెప్పేసి ఇలా కొన్ని వీడియోస్ తీస్తూ, కొన్ని నాకు తెలిసింది చెప్తూ, నాకు తెలియంది తెలుసుకుంటూ, ఇట్లా పాపను కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఇలా అయితే వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నాకు కూడా ఎంతో కొంత కొంచెం యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది కదా అని చిన్న ఆశతో. అండ్ ఇంకా ఫైనల్గా అయితే స్కూల్ అయిపోయింది, 12, 12:30 అయింది. ఎగ్ అయితే తీసుకొని వాళ్ళ ఫ్రెండ్తో అయితే దగ్గరుండి ఒలిపించే తనే ఒలుచుకొని తింటూ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మీరు ఎవరన్నా ఇలా టైం వేస్ట్ చేసే ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇప్పుడు ఇంకేం చేయాలి అన్న థాట్ అయితే నాకు ఏది రావట్లేదు, ఎటు కాని సిచ్యువేషన్లో అయితే ఉండిపోయాను. చూద్దాం ఏం జరిగిద్ది అని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి మా చిన్నాడి బిడ్డ అయితే కొన్ని మునగాయలు అండ్ మామిడికాయలు అయితే వాళ్ళ ఊరికైతే మా ఊరు వాళ్ళు వెళ్ళారంట, పంపించారంట. మా అమ్మ అయితే అవే క్లీన్ చేస్తూ ఉంది. సో మీకు కూడా అయితే షేర్ చేసుకుందామని చెప్పి పెట్టాను. నేను ఎవరిదో ఒక ఛానల్ అయితే చూశాను అండి. తనకి యూట్యూబ్లో వచ్చిన ఫస్ట్ శాలరీతో వాళ్ళ ఆడబిడ్డకైతే ఫ్రిడ్జ్ కొని ఇచ్చింది అంట. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది వినగానే ఆమె చెప్తుంటే. ఇప్పుడు ఎవరండి అంత ఫ్రెండ్లీగా అంత క్లోజ్గా ఉండేది, ఎవరికి వాళ్ళే అన్నట్టున్నారు కదా. కాకపోతే తను మాట వినగానే చాలా బాగా అనిపించింది. మా చిన్న ఆడబిడ్డ నేను కూడా అయితే మోస్ట్లీ అలానే ఉంటాను. ఈ రోజుకైతే వీడియో ఇంతే. అందరికీ బాయ్.